Meditation means medicine. మైండ్ని కంట్రోల్ చేసి, థాట్స్ని కంట్రోల్ చేసి, ఎంత ఆలోచించాలి దేని గురించి, because of overthinking, because of ఎక్కువ ఆలోచించి తమ గురించి తాము తక్కువ ఆలోచించుకొని భవిష్య భయాలు పెట్టుకొని, ఇదంతా రిలేటెడ్ విత్ మైండ్ కదమ్మా.
ఆ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఎలా మెడిటేషన్ త్రూ బయటకు వస్తారో మీరు చెప్పారు. కానీ మెడిటేషన్ వల్ల కూడా హై సైలెన్స్లోకి వెళ్ళిపోయి చాలా ఎక్కువ డీప్గా మెడిటేషన్ చేసేసి దానివల్ల మైండ్ కొంచెం డిస్టర్బ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవగాహన లేకనే. ఎందుకంటే ఈ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వల్ల నిజంగా వాళ్ళకి ఆంతరికంగా శాంతి అనుభవం అవుతుంది అంటే వాళ్ళ కార్యాల్లో ఆ శాంతి యొక్క అనుభూతి అందరికీ ఇస్తారు, వాళ్ళ మాటల్లో శాంతి యొక్క అనుభూతి ఇస్తారు.
నమస్తే, మీ సందేహాలు మా సమాధానాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ ఎపిసోడ్లో మెడిటేషన్ గురించి శివలీల అక్కి గారు మనకి కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారు. సో మన దగ్గర ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి వాటి ఆన్సర్స్ కూడా తెలుసుకుందాము. సో స్టూడియోలో మనతో పాటు శివలీల అక్కి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అక్కి గారు నమస్తే.
ఓం శాంతి.
సో లాస్ట్ ఎపిసోడ్లో మీరు చెప్పిన పాయింట్స్ అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి అండ్ చాలా బాగా గుర్తున్నాయి. నేను ఫాలో అవ్వడానికి ట్రై చేస్తున్నాను, బట్ ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నాకు వాటికి కూడా సమాధానం తెలుసుకోవాలని ఉంది. సో ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాము.
తప్పకుండా.
ఓకే, సో లాస్ట్ ఎపిసోడ్లో మీరు చెప్పారు అంటే మెడిటేషన్ అనేది ఇది బాడీకి సంబంధించింది కాదు, ఇది రాజయోగం, మైండ్కి సంబంధించింది, థాట్స్కి సంబంధించింది, భగవంతుడికి సంబంధించింది అని చెప్పారు. అయితే ఈ మైండ్తో మనం నేర్చుకోవాలి, ఏదైనా అర్థం చేసుకోవాలి అంటే డెఫినెట్గా మైండ్ కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, కామ్గా ఉండాలి. కానీ బాగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఇది చేయలేరు కదా, మరి అప్పుడు పరిస్థితి ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. యాక్చువల్గా ఈ మెడిటేషన్ చేయాలి అంటే కొంచెం మనసు అయితే కొంచెమైనా కూడా మనం రెగ్యులర్ లైఫ్లో ఎలాగైతే కామ్గా లేదా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్తో ఉండి అయితే ఓకే. డిప్రెషన్లో కూడా ఇనిషియల్ స్టేజ్ డిప్రెషన్ అప్పుడప్పుడు స్టార్టింగ్ కంటే ముందు స్టేజ్ ఏదైతే ఉందో ఆ సమయంలో మనం వాళ్ళకి నేర్పించవచ్చు. కానీ తప్పనిసరిగా వాళ్ళకి మేమే సలహా ఇస్తామన్నమాట. వాళ్ళని రాగానే వాళ్ళని చూస్తాం మేము, వీళ్ళు మెడిటేషన్ చేసేంతగా వీళ్ళకు మైండ్ కెపాసిటీ ఉందా లేదా అని. ఇన్ని సంవత్సరాల మాకు అనుభవం ఉంది కదా, మాకు అర్థమవుతుంది అనమాట. అర్థమయ్యే వాళ్ళది లో level stress, anxiety, depression లెవెలా, ఇంకా కూడా సైకలాజికల్గా ఇంకేదన్నా కూడా మానసికమైనటువంటి అనారోగ్యంతో వ్యాధులతో ఇంకా కూడా ఏమైనా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారా, ఎలా ఉన్నారు ఏంటి అన్నది మాకు ఫస్ట్ ఇంట్రొడక్షన్లోనే వాళ్ళ గురించి మాకు అవగాహన వచ్చేస్తుంది. సో ఆ వచ్చిన దాన్ని బట్టి అది చాలా లోగా ఉంది, మొదటి స్టేజ్లోనే ఉంది, అంటే 1-2 సెషన్స్ వాళ్ళకి మేము తీసుకున్నాక మాకు క్లారిటీ వస్తుంది, ఓకే వీళ్ళు చేసుకోగలుగుతారని. కానీ మేము తప్పకుండా వాళ్ళకి సలహా ఇస్తాము, మీరు సైక్రటిస్ట్ దగ్గర కూడా వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ కొద్దిగా ఎక్కువ ఉంది అంటే కనుక ఆ సూసైడ్ టెండెన్సీ కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, యాంగ్జైటీ, స్ట్రెస్, ఇంకేమైనా మానసిక అనారోగ్యాలు ఏమున్నా కూడా కొద్దిగా మీరు కొంచెం సైక్రటిస్ట్ దగ్గరికి వెళ్ళండి, మెడిసిన్ తీసుకోండి. వారు కనుక సలహా ఇచ్చారనుకోండి, సైక్రటిస్ట్ కానీ సైకాలజిస్ట్ కానీ, మీరు ఇప్పుడు ఓకే మెడిటేషన్ చేయడానికి మీరు ఎలిజిబుల్ ఉన్నారు, మీరు వెళ్ళండి అని. ఎందుకు అంటే కొద్దిగా మనస్సును వాళ్ళు ఇచ్చేటువంటి ఔషధంతో కానీ, వాళ్ళు మా కౌన్సిలింగ్ చేసిన విధానముతో కానీ కొద్దిగా మనసు వాళ్ళది స్థిమితమవుతుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రెయిన్లో హార్మోన్స్లో ఉన్నటువంటి డిఫరెన్సెస్ కారణంగా ఇది జరుగుతుంది. సో వాటిని బ్యాలెన్స్ చేయడానికి వాళ్ళు ఇచ్చే ఆ మెడిసిన్తో కొద్దిగా ఆ బ్రెయిన్లో హార్మోన్స్ అన్నీ కొద్దిగా వాళ్ళ బ్యాలెన్స్ అయిన తర్వాత కొద్దిగా వాళ్ళు కౌన్సిలర్స్ కూడా పర్ఫెక్ట్గా వాళ్ళకి ఇష్యూ అనుసారంగా కొద్దిగా వాళ్ళకి కౌన్సిలింగ్ చేశాక నెక్స్ట్ పార్ట్లో మేము వాళ్ళని తిరిగి ఇది మళ్ళీ వాళ్ళకి రాకుండా ఉండేందుకు, మళ్ళీ ఇది వాళ్ళ జీవితంని మళ్ళీ అతలాకుతలం చేయకుండా ఉండేందుకు ఇంకొక లైన్లో వాళ్ళని స్ట్రీమ్ లైన్లో తీసుకురావడం కోసం మేము ఆ సమయంలో వాళ్ళు ఓకే అంటే సైక్రాటిస్ట్ కానీ సైకాలజిస్ట్ కానీ ఓకే మీరు ఇప్పుడు మెడిటేషన్ చేయడానికి వెళ్ళొచ్చు అంటే కనుక వాళ్ళే పంపిస్తారు మా దగ్గరికి.
ఓ
చాలా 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 డాక్టర్స్ మా దగ్గరికి విత్ రైటింగ్తో పంపిస్తారు.
ఓకే.
మీరు తప్పకుండా మెడిటేషన్ అంటే ఈ రోజుల్లో డాక్టర్స్కి కూడా చాలా బాగా అర్థమైంది, మేము ఇచ్చిన మెడిసిన్ వీళ్ళకి పనిచేయాలన్నా, మేము చేస్తున్న కౌన్సిలింగ్ వీళ్ళకి పనిచేయాలన్నా కానీ మంచి మంచి డాక్టర్స్, కొద్దిమంది కమర్షియల్ ఉంటారు, నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే ఎంత వాళ్ళ దగ్గరికి పేషెంట్ వస్తూ ఉంటే వాళ్ళకి రాబడి పెరుగుతూ ఉంటుంది. కానీ చాలా మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో, సమాజ సేవ భావంతో ఎవరైతే ఉంటారో, లోక కళ్యాణార్థం ఉంటారో వాళ్ళైతే ఇమీడియట్లీ గబగబా వాళ్ళకి కొంచెం సెట్ చేసేసి రాసి ఇచ్చేసి పంపిస్తారు, వెళ్ళండి మీరు మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పి. అప్పుడు వాళ్ళు ఓకే అన్నారు కాబట్టి అప్పుడు మేము, కాకపోతే వేరే వాళ్ళకి మేము చాలా రెగ్యులర్గా ఉండేటువంటి వాళ్ళకి రెగ్యులర్గా మీలాగా వస్తున్నారు అనుకోండి, మీలాంటి వాళ్ళకి 7 daysలో మెడిటేషన్ చాలా ఫాస్ట్గా మీకు గైడ్ చేయగలుగుతాం చాలా స్టెప్స్. వాళ్ళకి మాత్రం టైం పడుతుంది.
ఓకే.
వాళ్ళు ఒక 2 నెలలు, ఒక 3 నెలలు ఒక లెవెల్లో వచ్చాక మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. అప్పుడు కొద్ది కొద్దిగా చేయడం మొదలు పెడతారు. మా దగ్గర చాలా కేసెస్ ఆ విధంగా ఉన్నారు. 20 years నుంచి సైకియాట్రిస్ట్ మెడిసిన్ వాడుతున్నటువంటి వాళ్ళు కూడా వచ్చారు. మెల్లమెల్లగా డాక్టర్స్ చెప్పినటువంటి మెడిసిన్ యొక్క డోస్ కూడా కొంచెం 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 తగ్గించుకుంటే, పూర్తిగా మానడానికి వీల్లేదు, వాళ్ళు గైడ్ చేస్తారు. మెల్లమెల్లగా మెడిసిన్ యొక్క డోస్ కూడా మానుతూ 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 ఒక టైంకి వచ్చేసరికి డాక్టర్సే చెప్పారు, ఇక మీరు మా దగ్గర రావాల్సిన అవసరం లేదు, మెడిసిన్తో మీకు పని లేదు, మీరు ఏదైతే చేస్తున్నారో మెడిటేషన్ దాన్ని మీరు కంటిన్యూ చేయండి, ఇంకా చాలా బాగా చేయండి అని చెప్పి.
మా దగ్గర చాలామంది అలాంటి పేషెంట్స్ వచ్చారు, సక్సెస్ అయ్యారు.
Oh, that's great. అయితే బాగా డిప్రెషన్లో ఉన్నప్పుడు జనరల్లీ మనం ఎవరి మాట వినము, ఏది ఆలోచించాలనిపించదు. సో ఒక స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటాము, మనం అనుకున్నదే చేయాలి అని అనిపిస్తుంది. సో అలాంటి టైంలో మెడిటేషన్ అసలు వాళ్ళు తీసుకునే ఛాన్సెస్ ఎలా ఉంటాయి? అంటే ఇప్పుడు మీరు చెప్పిందైనా వాళ్ళు వినాలి కదా. ఇప్పుడు ఎంత సైకియాట్రిస్టులు వాళ్ళు మెడిసిన్ ఇచ్చినా కూడా మైండ్ త్రూనే యాక్సెప్ట్ చేయాలి కాబట్టి వాళ్ళని వాళ్ళు పుష్ చేసుకునే ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్లీ, ఎందుకంటే వాళ్ళు రాగానే ఎప్పుడైతే కొంచెం స్టేబుల్ అవుతారో, డాక్టర్ చెప్పిందే కదా, డాక్టర్ చెప్తారు వీళ్ళు, లేకపోతే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉందని స్టార్టింగ్లో వస్తారు మా దగ్గరికి. ఒక లెవెల్ మోడరేట్ అయిన తర్వాత కొద్ది హై లెవెల్ ఉన్నప్పుడు మా దగ్గరికి వస్తే వాళ్ళ పేరెంట్స్కి లేకపోతే వాళ్ళు ఎవరు తీసుకొచ్చారో వాళ్ళ రిలేటివ్స్కి ముందే మేము క్లియర్గా చెప్తామన్నమాట. చాలా మంచిది మీరు నేర్చుకోవడం అన్నది, కానీ కొద్దిగా మెడిసిన్ వాడాక కొంచెం స్టేబుల్ అయ్యారని మీకు అనిపించాక డాక్టర్ పర్మిషన్ మీరు తీసుకొని రండి, మేము డెఫినెట్లీ గైడ్ చేస్తాము అని చెప్తామన్నమాట. సో వాళ్ళకప్పుడు మనసులో వాళ్ళకు ఒకసారి థాట్ వస్తుంది, ఎస్ ఇప్పుడు నేను, ఎందుకంటే వచ్చినప్పుడు మేము రిలేటివ్స్కి క్లారిటీ ఇస్తాము.
ఓకే.
మెడిటేషన్ అయితే నేర్పించలేదు, కానీ మెడిటేషన్ వల్ల ఇలాంటి పరిస్థితి మళ్ళీ మీకు రాకుండా ఉంటుంది అనేటువంటి క్లారిటీ కూడా కాస్త ఇచ్చి పంపిస్తాము. కాగా ఎప్పుడైతే ఆ మెడిటేషన్ ఎన్విరాన్మెంట్లోకి వస్తారో, ఆ మెడిటేషన్ సెంటర్స్కి వస్తారో, మెడిటేషన్ ఆశ్రమాల్లోకి, అండ్ సిస్టర్స్ని చూడగానే వాళ్ళకు ఒక బిలాంగింగ్నెస్ ఫీల్ అవుతుంది. ఆ టైంలో వాళ్ళకి సిస్టర్స్ నుంచి ఒక పవర్ ఫీల్ అవుతుంది. ఆ ప్రాంగణం అంతా కూడా ఒక శాంతి అనుభవం, ఒక శక్తి అనుభవము. సో ఎక్కడ ఒక చోట వాళ్ళకి లోపలైతే ఒక నమ్మకం కుదురుతుందన్నమాట. అల్టిమేట్ అగైన్ మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసి నన్ను నేను సెట్ చేసుకోవాలి, ఇలాగ నేను లైఫ్ లాంగ్ ఇలా ఉండడం పద్ధతి కాదు, ఇలాగా నా లైఫ్లో దీని కారణంగా నేను వెనకపడడం పద్ధతి కాదు అన్నది వాళ్ళకి వాళ్ళకు కూడా అర్థమయ్యి చాలామంది రావడం మొదలు పెడతారనమాట. దొరుకుతుంది ఆ మోటివేషన్, స్వతహాగా దొరుకుతుంది. ఎందుకంటే అల్టిమేట్ మెడిటేషన్ మీన్స్ మెడిసిన్. మైండ్ని కంట్రోల్ చేసి, థాట్స్ని కంట్రోల్ చేసి, ఎంత ఆలోచించాలి దేని గురించి, because of overthinking, because of ఎక్కువ ఆలోచించి తమ గురించి తాము తక్కువ ఆలోచించుకొని భవిష్య భయాలు పెట్టుకొని, ఇదంతా రిలేటెడ్ విత్ మైండ్ కదమ్మా. నువ్వు వాళ్ళకు ఒక Clarity వస్తుంది, ఓకే ఇక్కడ నాకు కరెక్ట్గా మెడిసిన్ దొరుకుతుంది, రియల్ మెడిసిన్ నాకు ఇక్కడ దొరుకుతుంది అన్న క్లారిటీ మాత్రం చాలామందికి వస్తుంది.
Exactly. మెడిటేషన్ is medicine అని మీరు చెప్పింది నాకు అర్థమైంది. కాకపోతే మాకు ఇంకొక డౌట్ వచ్చింది దీని రిలేటెడే. అంటే ఇప్పుడు బాగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఎలా మెడిటేషన్ త్రూ బయటకు వస్తారో మీరు చెప్పారు, కానీ మెడిటేషన్ వల్ల కూడా హై సైలెన్స్లోకి వెళ్ళిపోయి చాలా ఎక్కువ డీప్గా మెడిటేషన్ చేసేసి దానివల్ల మైండ్ కొంచెం డిస్టర్బ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో ఈ క్వశ్చన్ కూడా మాకు వచ్చింది, అంటే ఎక్కువ మెడిటేషన్ చేసేస్తే మైండ్ డిస్టర్బ్ అయిపోద్ది, సో మైండ్ స్టేబుల్గా ఉండదు, కొంచెం ఒక రకమైన ఇంబ్యాలెన్స్ అయిపోద్ది, కొంచెం అంటే కొంతమంది బాగా ఎక్కువ సైలెన్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళ మైండే వాళ్ళ కంట్రోల్లో లేకుండా కొంచెం ఇంబ్యాలెన్స్ అయ్యి కొంచెం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తారు అనేది కూడా మాకుంది క్వశ్చన్. దానికి ఏం చెప్తారు?
మీరందరూ అంటే గృహస్థం నుంచి వచ్చి వెళ్తూ ఉంటారు సెంటర్స్కి, మెడిటేషన్ సెంటర్స్కి. అరగంట గంట ప్రాక్టీస్ చేస్తారు, ఇళ్ళకి వెళ్ళి అరగంట గంట ప్రాక్టీస్ చేస్తారు. అత్యధికంగా ఎక్కువ ఎవరు మెడిటేషన్ ఎవరు ప్రాక్టీస్ చేస్తున్నారు? సంస్థలో ఉన్నటువంటి మేము ప్రాక్టీస్ చేస్తున్నాం.
మీరు
మరి మేము అలా అవ్వలే కదా. కాగా ఇళ్లల్లోకి వెళ్ళేసి ప్రాక్టీస్ చేస్తే అలాగవుతున్నారు అంటే అవగాహన లేకనే. ఎందుకంటే ఈ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వల్ల నిజంగా వాళ్ళకి ఆంతరికంగా శాంతి అనుభవం అవుతుంది అంటే వాళ్ళ కార్యాల్లో ఆ శాంతి యొక్క అనుభూతి అందరికీ ఇస్తారు, వాళ్ళ మాటల్లో శాంతి యొక్క అనుభూతి ఇస్తారు. ఆంతరిక శాంతి ఉండేటప్పుడు కర్మల్లో బ్యాలెన్స్ ఉంటుంది, ఇంకా వేగం చురుకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంది కాబట్టి తప్పులు దొరలవు. కాబట్టి చేసే కార్యాలలో ఇప్పుడు టెన్షన్ అంటే ఏంటి? ఎక్కువ ఆలోచించడం. ఎక్కువ ఆలోచిస్తే కదా తప్పులు ఎక్కువవుతున్నాయి. వీళ్ళు నిజంగానే చాలా బాగా యోగం చేసి మెడిటేషన్ బాగా చేసి కామ్గా ఉన్నారు అంటే వాళ్ళ వల్ల ఇంకెక్కువ పనులు చాలా బాగా జరుగుతాయి కదా, సంబంధాలు ఇంకా చాలా బాగా జరుగుతాయి కదా.
ఓకే.
సో సరైన అవగాహన లేకుండా ఇంకేదో నేను మెడిటేషన్ చేస్తున్నాను అని అలా కూర్చొని వాళ్ళు మెడిటేషన్ చేయకుండా ఇంకా ఏదో చాలా ఎక్కువగా ఆలోచించేసి, ఇంకా అనవసరమైంది ఇంకెక్కువ ఆలోచించి, ఇంకా నెగిటివ్ ఎక్కువ ఆలోచించి చెప్పే వాళ్ళకి మాత్రమునా నేను మెడిటేషన్ కామ్గా కూర్చున్నంత మాత్రాన, మెడిటేషన్ పోస్చర్లో కూర్చున్నంత మాత్రాన వాళ్ళు ఏమైనా అలాగా మెడిటేషన్ చేస్తున్నారా ఏమి?
అది చూసే వాళ్ళకి మాత్రం మెడిటేషన్ చేస్తున్నట్టే
లేదు లేదు లేదు, అస్సలు. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాను కదా, ఆర్గనైజేషన్లో ఎన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ఎన్ని సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అన్నీ యాక్టివ్గా చేస్తున్నాం, యాక్టివ్గా ఉన్నాం. మెడిటేషన్ చేస్తూ ఉంటే మైండ్ ఇంకా పవర్ఫుల్గా తయారవుతూ ఉంటుంది, పీస్ఫుల్గా తయారవుతుంది. తక్కువ టైంలో ఎక్కువ మనము కార్యవ్యవహారాలు చేస్తాము. సో అది అవగాహన లేకుండా చేస్తున్నాము, ఒకరిద్దరి కారణంగా అలా జరిగింది.
ఓకే. కానీ అండ్ మెడిటేషన్ చెయ్యాలి అంటే వ్యసనాలు అలవాటు ఉండకూడదు. మరి వ్యసనాలు ఉన్నోళ్ళు అంటే సిగరెట్, మందు ఇలాంటి అవగుణాలు, చెడు గుణాలు, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు అయితే డెఫినెట్గా మెడిటేషన్ చేయలేరు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. అయితే మా దగ్గర మెడికల్ వింగ్ అని చెప్పి ఒక వింగ్ ఉంది. దాంట్లో ఎవరెవరైతే ఈ డ్రింక్ హ్యాబిట్ ఉందో, మద్యము, తర్వాత ధూమపానం, డ్రింక్ అండ్ స్మోకింగ్ హ్యాబిట్ ఉందో వాళ్ళని కొంతమందిని తీసుకొని రీసెర్చ్ చేశారనమాట. చేస్తే 6 months వరకు వాళ్ళ మీద ప్రాజెక్ట్ పెట్టుకోవడం జరిగింది. కొంత టైం దాటిన తర్వాత కొద్దిమంది ఒక 3 నెలలు అయ్యేసరికి సగం మంది మానేశారు.
4 నెలల దగ్గరికి వచ్చేసరికి ఇంకొక 10 మంది ఎక్కువ మానారు. 6 నెలలకు వచ్చేసరికి మిగిలింది ఎవరు అంటే ఒక్క అతను మాత్రమే నా వల్ల కావట్లేదని చెప్పేసేసి, కాకపోతే తాగడం తగ్గించారు కానీ ఉంది అలవాటు. ఇలా మేము చాలామంది మీద ప్రయోగం చేసాం. ఎందుకని ఈ వ్యసనాలు అలవాటైనటువంటి వాళ్ళకి లోపల ఒక సూపర్ సెన్సరీ బ్లిస్ దొరుకుతుంది అనమాట వాళ్ళకి. వాళ్ళు దాన్ని ఏమనుకుంటారు, ఈ డ్రింక్ చేస్తే స్మోక్ చేస్తే వస్తుంది అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి మేము మెడిటేషన్ అవగాహన, కానీ దీంట్లో ఒకటి అనమాట, నిజంగా ఎవరైతే నేను దీన్ని వదులుకోవాలి అన్న ఇష్టంతో వస్తారో ఖచ్చితంగా మేము వాళ్ళ మీద సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, వాళ్ళ మీద మేము తప్పకుండా ఈ మెడిటేషన్ యొక్క ఎక్స్పెరిమెంట్స్ చేస్తాము, చేయిస్తాము, మానిపిస్తాం. అండ్ ఈ యొక్క అతి గొప్ప విషయం నేను మీకు చెప్తున్నా ఈ సంస్థకు సంబంధించి. ఈ సంస్థలో సభ్యులు 10 లక్షల మంది ఉన్నారండి. 10 లక్షల మంది పైనే ఉన్నారు. దీంట్లో చాలా వ్యసనాలకు అలవాటైన వాళ్ళు ఉన్నారు. ఒకరోజు 2 రోజుల అలవాట్లు కాదు, సంవత్సరాలు సంవత్సరాల తరబడి అలవాటు ఉన్న వాళ్ళు వచ్చారు. వచ్చిన 6 నెలలకి, వచ్చిన 3 నెలలకి, కొద్దిమంది అయితే ఫౌండేషన్ 7 days కోర్స్లోనే అలా ఎలాగ వదిలేశారు అంటే అలా వదిలేశారు అంతే. ఇంకా జీవితంలో వాటిని 10 years నుంచి మెడిటేషన్ చేస్తారు, 20 years నుంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, 30 years నుంచి చేస్తున్నారు, 35, 45, 60. ఎందుకంటే ఈ సంస్థ స్థాపన అయ్యి ఇప్పటికీ 89 years అవుతుంది. ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు తిరిగి మళ్ళీ ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడనే చూడలేదు వాళ్ళు. ఎందుకంటే ఆ యొక్క వ్యసనం ద్వారా దొరుకుతున్న ఆ ఆంతరిక సుఖం ఏదైతే ఉందో అది మెడిటేషన్లో క్లారిటీ వస్తుంది. అసలు దానివల్ల కలుగుతున్న నష్టాలేంటి, ఎంత నేను జీవితంలో కోల్పోతున్నాను అది కూడా అర్థమవుతుంది. అండ్ ఒక రకంగా వాళ్ళకి ఇష్టం కూడా ఉంది దీన్ని మానాలి అనే ఉద్దేశం. సో అలా వచ్చిన వాళ్ళందరూ వెనక్కి తిరిగి కూడా చూడలేదు, అన్ని చక్కగా మానేశారు. వాళ్ళ జీవితం వ్యసన రహిత జీవితంగా తయారయ్యింది. సో కాబట్టి వ్యసనాల్లో ఉండేవాళ్ళు నిజంగా వాళ్ళకి చాలా ఇష్టం ఉంది ఇదంతా మానాలి అన్నదని మాత్రం మేము పూర్తిగా వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళకి మార్గదర్శకం ఇస్తాము. మేము కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాము. ఎందుకంటే మా మెడికల్ విభాగంలో డీ అడిక్షన్ కోసం విశేషమైన క్యాంప్స్ కూడా అవుతాయి. డీ అడిక్షన్ మెడిటేషన్ క్యాంప్స్ జరుగుతాయి, డీ అడిక్షన్ అవేర్నెస్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ గవర్నమెంట్తో మేము టైఅప్ అయి చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ స్కూల్స్ అండ్ కాలేజెస్లో. కాబట్టి స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఎడిక్షన్స్కి వశం అవుతున్న స్టేజ్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకురావడం, వాళ్ళు కూడా కనెక్ట్ అవ్వడం, మానడం ఇవంతా జరిగింది. ఒక విషయం మాత్రం మేము గ్యారంటీ ఇవ్వలేం. మేమైతే మానము, మీరు ఏమైనా చేసుకోండి అంటే మాత్రము అటువంటి వాళ్ళని మనం మార్చలేము ఇంకా.
నేను అదే అడగబోతున్నాను. అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు మైండ్ అర్థం చేసుకొని ఓకే నేను ఎలాగన్నా వీటి ఇవన్నీ కొంచెం మంచివి కాదు అని చెప్పి అనుకున్న వాళ్ళు వస్తే ఓకే మీరు మెడిటేషన్ నేర్పించగలుగుతున్నారు, వాళ్ళని వాటి నుంచి తొలగించగలుగుతున్నారు.
Yes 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 yes
but ఇవాళ రేపు చూసుకుంటే కొంతమంది యూత్ కూడా వాటికి అడిక్ట్ అయిపోతున్నారు. ఎక్కువ drugs అని, ఈ సిగరెట్స్ అని, డ్రింకింగ్ అని బాగా అలవాటు పడిపోతున్నారు.
right right right. అవును అవును అవును,
సో యంగ్ మైండ్స్ని మార్చడం అంత ఈజీ కాదు జనరల్లీ. అంటే మాకు మేము ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళు అనుకుంటే తప్ప అది చేయలేరు.
రైట్ రైట్, ఎగ్జాక్ట్లీ.
సో బట్ అలా అనుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
సో వాళ్ళని మీరు ఏ రకంగాని అంటే మెడిటేషన్ త్రూ ట్రీట్ చేయలేరా?
వాళ్ళ కోసం మేమేం చెప్తాం, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మెడిటేషన్ చేయమని మేము చెప్తాం అన్నమాట.
అంటే వాళ్ళు మెడిటేషన్ చేస్తే వీళ్ళకి ఎలా?
ఎగ్జాక్ట్లీ. సో ఎలాగైతే ముఖ్యంగా పేరెంట్స్ ఉన్నారు, ఎందుకంటే ఈ మెడిటేషన్ అన్నది మైండ్తో రిలేటెడ్ ఉంది. మైండ్తో రిలేటెడ్తో పాటు రిలేషన్తో రిలేటెడ్ అయి ఉంది. ఇప్పుడు ఎలాగైతే తల్లి గర్భంలో ఉండే బిడ్డకి తల్లి ఏం ఆలోచిస్తుందో బిడ్డ గడుపులో ఉన్నప్పుడే మనం అది చూసాం కదా, అభిమన్యుడి దగ్గర చూసాము, గర్భంలో ఉండే మొత్తం. తర్వాత మనం భక్త ప్రహ్లాదాన్ని చూసాము, రాక్షస వంశంలో పుట్టి నారాయణ నారాయణ అనడం మొదలుపెట్టాడు. ఇలా ఉన్నాయి కదా. ఇది యాక్చువల్గా ప్రాచీన సమయం నుంచి వస్తున్నటువంటి పద్ధతి.
అది అప్పుడు కాబట్టి సాధ్యం, ఇప్పుడు ఎలా సాధ్యం?
ఇప్పటికీ కూడా భారతదేశంలో కూడా Brahma Kumaris తరపున గర్భ సంస్కారాన్ని, అంటే గర్భంలోనే సంస్కారాలని తయారు చేసి బిడ్డని బయటికి తీసుకురావడం అనేది ప్రాజెక్ట్ ఉంది.
ఓ
కాగా బయట కూడా ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది, విదేశాల్లో నడుస్తుంది, చాలా హాస్పిటల్స్ కూడా వీటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. సో అఫ్ కోర్స్ ఇది ఒక సబ్జెక్ట్. అంటే సారం ఏంటి అంటే తల్లి యొక్క ప్రతి ఆలోచన ప్రభావం బిడ్డ మీద పడుతుంది.
ఓకే.
అపార్ట్ ఆఫ్ this మనకి ఇంట్లో కూడా గర్భిణీ స్త్రీకి చెప్తూ ఉంటారు కదా, నువ్వు భయపడకు, వాడికి లోపల భయం అవుతుంటుంది అని చెప్తూ ఉంటారు గర్భిణీ స్త్రీ కోసం.
అవును అవును.
ఇదంతా నేను ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నాను అంటే, ఇక్కడ నాకు ఎవరైతే బాగా క్లోజ్గా ఉన్నారో, జోడించబడి ఉన్నారో వాళ్ళ యొక్క ప్రతి ఆలోచన యొక్క ప్రభావం నా మీద పడుతుంది. నేను గర్భంలో ఉన్నా కానీ, గర్భం బయట ఉన్నా కానీ, ఎందుకంటే ఇది లింక్ విత్ మైండ్ కదా, మనసు యొక్క థాట్స్ యొక్క కనెక్టివిటీ, వైబ్రేషన్స్ లింక్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
It's telepathy. So ఎప్పుడైతే మదరు, ఫాదర్, మీ కుటుంబ సభ్యులు కనుక మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తే ఆ బిడ్డ కోసం విశేషంగా మెడిటేషన్ వైబ్రేషన్స్ ఎలా పంపించాలి, తనకి ఆ యొక్క వ్యసనం నుంచి దూరం అవ్వాలి అనేటువంటి మంచి ఆలోచన, మంచి సంకల్పాన్ని తనంతట తనకి పుట్టడానికి వీళ్ళ యొక్క సంకల్పాల యొక్క సహయోగం అందించండి అని చెప్పి ఆ విధంగా మెడిటేషన్ ఎక్స్పెరిమెంట్ వాళ్ళ మీద మేము చేస్తామన్నమాట.
ఓ, ఇది డెఫినెట్గా యూనిక్ థాట్.
Yes yes.
Okay.
కానీ వాళ్ళంతా ఓపిక్గా చెయ్యాలి. ఎందుకంటే ప్రతిరోజు అతడు వ్యసనాలకి వశమై వచ్చి వీళ్ళని కొట్టడం, తిట్టడం, ఇంకేవో చేస్తుంటాడు. సో వీళ్ళు అలసిపోకుండా మేము వాళ్ళ కోసం చేయమని చెప్పిన ఆ పాజిటివ్ థాట్ని, ఆ పవర్ఫుల్ థాట్ని ఆపకుండా, ఆగకుండా అంత కంటిన్యూగా పంపగా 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 వన్ ఫైన్ డే వీళ్ళు పంపించే ఆ పాజిటివ్ థాట్ అతని సబ్ కాన్షియస్లోకి వెళ్తుంది. వన్ ఫైన్ డే డెఫినెట్లీ అంటాడు, లేదు నేను దీని నుంచి దూరం అవ్వాలనుకుంటున్నాను, I need help అంటాడు.
వావ్,
అలా చాలామంది చేశారు, చాలామందికి జరిగింది కూడా.
నైస్. సో వీళ్ళ థాట్స్తో వాళ్ళని చేంజ్ చేయగలుగుతారు.
అంతే.
ఓకే, దీనికోసం అంటే వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఉన్నారు, బాగా వ్యసనాలకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏదైనా ట్రై చేయాలనుకుంటున్నారు, వాళ్ళని బయటకు తీసుకురావాలంటే అంటే వాళ్ళు డైలీ మీ దగ్గరకు వచ్చి నేర్చుకోవాలా, లేకపోతే ఇంట్లోనే ప్రాక్టీస్ చేయొచ్చా, దానికి ఏమైనా ఖర్చు అవుతుందా? ఇది
చాలా మంచి ప్రశ్న. యాక్చువల్గా ఇక్కడ Brahma Kumaris నేర్పించేటువంటి మెడిటేషన్కి పైసా కూడా ఖర్చు లేదండి. పైసా కూడా మేము ఫీజెస్ వగేరా ఎవరి దగ్గర నుంచి తీసుకోం. ఎందుకంటే ఇది ఎక్కడైతే డబ్బు అన్న మాట వస్తుందో అక్కడ స్వార్థం వస్తుంది. స్వార్థం ఉన్న చోట సేవ జరగదు. కాబట్టి మేము సేవ కోసమే ఉన్నాం.
ఓకే.
కాబట్టి ఇక్కడ మేము ఏ దానికి కూడా ఛార్జెస్ తీసుకోము మెడిటేషన్ క్లాసెస్, కోర్సెస్ ప్రాక్టీస్ చేయించడానికి. అయితే కానీ మేమందరికీ అలాగా ఎక్కువ మందికి మేము సజెస్ట్ చేసేది, మెజారిటీకి సజెస్ట్ చేసేది ఏంటి అంటే, మావి ఆన్లైన్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సపోజ్ మీకు మెడిటేషన్ సెంటర్ చాలా దూరం ఉంది, మీరు రాలేకపోతున్నారు, 30 కిలోమీటర్స్ 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది, మీరు రాలేకపోతున్నారు. కానీ మీ అపార్ట్మెంట్లో మీరందరినీ ఒకరిని గ్రూప్ చేసేసేసి సిస్టర్కి మీరు ట్రాన్స్పోర్ట్ కనుక అరేంజ్ చేస్తే సిస్టర్ వచ్చేసి మీకు మెడిటేషన్ ప్రాక్టీస్ చేయించేసి వెళ్తారు.
అది కూడా ఫ్రీ ఆఫ్ cost.
అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. జస్ట్ మీరు రాను పోను సిస్టర్కి ట్రాన్స్పోర్ట్ పెట్టుకోండి.
Okay.
అలాగా 7 days, 15 days, 20 days ఒక లెవెల్లో మీ అందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చేంత వరకు, కాన్ఫిడెన్స్ వచ్చేంత వరకు సిస్టర్ మీకు గైడ్ చేస్తారు. ఆ తర్వాత మీరు సొంతగా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ బెస్ట్ పార్ట్ ఏంటి అంటే మెడిటేషన్ సెంటర్కి వచ్చి చేసిన ప్రాక్టీస్, ఆ పవరు, ఆ వైబ్రేషన్, ఆ ఎనర్జీ ఫాస్ట్గా కనెక్ట్ కాగలుగుతారన్నమాట.
Okay.
తప్పదు అన్నప్పుడు ఇలాగ చేస్తారు, అలాగా మేము హెల్ప్ చేస్తాము.
ఓకే.
సో వాళ్ళు నియరెస్ట్ మెడిటేషన్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో వాటికి కాల్ చేసి, మీరు నెట్లో సెర్చ్ చేస్తే సరిపోతుందండి, ఇది అంతర్జాతీయ సంస్థ.
Near meditation branch Brahma Kumaris అని కొట్టాలి. Brahma Kumaris నెట్లో సెర్చ్ చేయండి. మీ ఏరియాకి మీ కాలనీకి దగ్గరున్న చోట తప్పకుండా నెంబర్స్ ఉంటాయి, కాల్ చేయండి, టైం తీసుకోండి. మార్నింగ్ 6 o'clock నుంచి మధ్యాహ్నం 12 వరకు ఉంటాయి సెషన్స్. సాయంకాలము 5 o'clock నుంచి 8 o'clock వరకు ఉంటాయి. So any one slot sisters మీకు డిసైడ్ చేస్తారు.
Okay.
వెళ్ళండి, ఫస్ట్ పర్సనల్గా వెళ్ళి కనుక్కోండి, మీ టైమింగ్స్ వాళ్ళ టైమింగ్స్ సిస్టర్స్ టైమింగ్స్ని మ్యాచ్ చేసుకోండి, మేనేజ్ చేసుకోండి. ఆ తర్వాత మీరు కంటిన్యూ చేయండి.
Okay, so nice. మీరు చెప్తుంటే చాలా క్వశ్చన్స్ క్లియర్ అవుతున్నాయి, బట్ ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. <laughs> సో దీన్ని డెఫినెట్గా మళ్ళీ కంటిన్యూ చేయాల్సిందే. But anyways, once again thank you so much for your time అక్కయ్య. Thank you.
Thank you. Om Shanti.
So చూసారు కదా, మెడిటేషన్కి సంబంధించి మనకి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి అండ్ ప్రతి క్వశ్చన్కి శివలీల అక్కయ్య గారు చాలా క్లియర్గా చాలా క్లారిటీతో ఆన్సర్స్ ఇస్తున్నారు. అండ్ డెఫినెట్గా ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని మనకు అక్కి తెలియచేశారు కాబట్టి ఇంకా ఎవరైనా మెడిటేషన్ నేర్చుకోవాలి అనుకుంటే, మెడిటేషన్ గురించి ఇంకా డెప్త్ నాలెడ్జ్ తెలుసుకోవాలనుకుంటే కనుక, ఎలాంటి అపోహలైనా తొలగిపోవాలి అనుకుంటే కనుక మీరు కూడా మీ నియరెస్ట్ బ్రాంచెస్కి వెళ్ళండి. Brahma Kumaris మెడిటేషన్ సెంటర్స్ అని నియర్ బై అని టైప్ చేస్తే మీ గూగుల్లో కూడా లొకేషన్స్ వస్తాయి. సో వెళ్ళండి అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ మెడిటేషన్ నేర్చుకోండి. అండ్ దీనికి సంబంధించి ఇంకొన్ని క్వశ్చన్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. నమస్తే.